హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పిల్లలకు జుట్టు పెరగాలంటే చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ రోజు జుట్టు వేస్తుంటూనే జు జుట్టు పెరుగుతుందండి. మా పాపకైతే నేను రోజు జుట్టు వేస్తూనే ఉంటాను.
దారా హాయ్
అలాగే వదిలేయడం వల్ల జుట్టు అన్నది పెరగదండి పిల్లలకు.
వా జుడా దారా.
అందు అందుకోసము జుట్టు వేస్తూ ఉండాలి పిల్లలకు, జుట్టు బాగా పెరుగుతుంది. మా పాప వేసుకునే ఫ్రాకు నేనే కుట్టాను. ఎలా ఉంది చూడండి. లైనింగ్కే ఇది పైన క్లాత్ అటాచ్డ్తో కుడతారు. ఇది ఈ క్లాత్ కంటే కూడా ఇంకా సిల్క్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది ఫ్రాకు. ఎలా ఉంది ఫ్రాక్ అనేది కామెంట్ చేయండి. మేమైతే మూవీకి వెళ్ళాము. ఇది బద్వేల్లో కొత్తగా కట్టించారండి హాలు, చాలా బాగుంది. ఇంతకుముందు ఉండే హాల్లో అయితే వాష్రూమ్స్ అసలు ఉండేవి కాదు. వాళ్ళకి కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాదు. లేడీస్ వెళ్ళినప్పుడు వాష్రూమ్స్ అందు ఉంటేనే బాగుంటుంది కదా ఎక్కడైనా కూడా. పిల్లలు పెద్దగా అవుతుంటే ఎక్కడికి వెళ్ళలేము కదా. ఈ సినిమాకి వెళ్ళింటే మా పాప అయితే ఒకటేమైనా అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంది. అస్సలు సినిమానైతే చూడనే చూడనివ్వలేదు. ఇలాంటి ఏసీ హాళ్ళల్లో టికెట్లు ఎక్కువగా ఉంటాయి కదా. ఇలాంటి పెద్ద హాళ్ళు మీ ఊర్లో ఉన్నాయా? మేము అందరం కలిసి ఎప్పుడైనా ఇలా సినిమాకి వెళ్తాము. ఇప్పుడు ఇంటర్వెల్ అయితే వచ్చింది కదా, మా ఆయన అయితే బయటికి ఏమన్నా తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. బద్వేల్లో హాల్ ఎలా ఉందన్నది మీకు కూడా ఒకసారి చూపిద్దామని నేనైతే వీడియో తీస్తున్నాను. అందరూ నడుచుకుంటా పోతురని మా పాప కూడా నడుచుకుంటా పోతా అని వెళ్తుంది. ఇలాంటి హాళ్ళల్లో రేట్లు ఎక్కువ ఉంటాయి కదా తినేటివి, అలానే అలా అలా అని ఏం ఆలోచించారు. ఒక్క ఎగ్ పఫ్ థర్టీ రూపీస్ అండి. మూవీ విషయానికి వస్తే చాలా బాగుంది మూవీ. ఒక అన్న చెల్లె తమ్ముళ్ళ సెంటిమెంటల్ మూవీ. ఇంతసేపు వీడియో గురించి చెప్తున్నావు కానీ ఏం సినిమా అనేది ఏంది చెప్పలేదు అని అనుకుంటున్నారు కదా, Raayan movie. Like, share, subscribe చేసుకోండి.